నమస్కారం. నా పేరు కె వాగ్దేవి. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. మన పర్యావరణాన్ని మనమే కాపాడుకోవాలి. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. ని నిషేధించిన పదహారు రకాల ప్లాస్టిక్ వాడొద్దు. మన ఇంటి వ్యర్థాలను మనమే కాపాడుకుందాం, ఆదాయవంతంగా నిర్మూలిద్దాం. వ్యర్థాలతో పర్యావరణాన్ని హాని కలిగించవద్దు. ప్రతి ఒక్కరు పర్యావరణ హితంగా జీవిద్దాం. మన చేతుల్లోనే మన భవిష్యత్తు ఉంది. అందుకు పర్యావరణాన్ని కాపాడుకుందాం. ప్రకృతి వనరులను కాపాడుకుందాం.
నమస్కారం. నా పేరు కె నిత్యానంది. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను, అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్. వేరొక భూలోకం లేదు మానవాళి జీవించడానికి. ఈ భూగోళం మాత్రమే జీవరాశి ఉంది. అందుకే మనం భూగోళాన్ని కాపాడుకోవాలి. భూగోళం మీద ఉన్న ప్రకృతి వనరులను కాపాడుకునే బాధ్యత మనది. నీరు, గాలి, సముద్రాలు, భూమి అన్నీ ఆరోగ్యంగా ఉండాలి. ప్రకృతి వనరులకు నష్టం వాటిల్లితే అది మనకే నష్టం. అందుకే నీరుని కాపాడుకుందాం. ప్రభుత్వం నిషేధించిన పదహారు రకాల ప్లాస్టిక్ వాడొద్దు. ప్రతి ఒక్కరూ గుడ్డ సంచులు వాడాలి. ప్లాస్టిక్ వినియోగాన్ని ఆపాలి. మన ఇంటి నుంచి వచ్చిన చెత్తని మనమే ఆదాయంగా నిర్మించాలి.
అందరికీ నమస్కారం. నా పేరు రామ అప్పారావు, అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్ సార్ని నేను. మానవాళి జీవించడానికి ఒకే ఒక మార్గము భూగోళం ఉన్నది. ఈ భూగోళాన్ని మనం కాపాడుకునే కాపాడుకునే బాధ్యత మన చేతుల్లోనే ఉన్నది. ఈ భూమి మీద ఉన్న గాలిని, నీరుని, సముద్రాలని, ఇలా ప్రకృతి వనరులన్నింటినీ మనమే కాపాడుకోవాలి. ప్రభుత్వం నిషేధించిన పదహారు రకాల ప్లాస్టిక్లని వాడకుండా ఉండాలి. మన ఇంటిలో వ్యర్థాలను ఆదాయవంతంగా మనమే తయారు చేసుకోవాలి.